చూడనేటి వాడనురా బహుగుణ సంపన్నుడరా.
చూడలేని వాడనురా బహుగుణ సంపన్నుడరా.
అహికల్పుని భక్తుడరా అఖిల జన ప్రియుడనురా.
హరికల్పుని భక్తుడరా అఖిల జన ప్రియుడనురా.
సరళయనడి నాదు భార్య సాధ్వి శిరోమణి వినరా.
సరళయనడి నాదు భార్య సాధ్వి శిరోమణి వినరా.
ఆ సరళయనడి నాదు భార్య సాధ్వి శిరోమణి వినరా.
సరళయనడి నాదు భార్య సాధ్వి శిరోమణి వినరా.
ఈ వేళల ఈ గంగలో నావ నడుపుతుండెదరా.
ఈ వేళ ఈ గంగలో నావ నడుపుతుండెదరా.
జీవనాధారమిదే చింతలేకయుండెదరా.
జీవనాధారమిదే చింతలేకయుండెదరా.
ధరణి వసుర బాధ పౌరి ధవలాంగుని నమ్మితిరా.
సరళ బాధ పౌరి ధవలాంగుని నమ్మితిరా.
చూడనేటి వాడనురా బహుగుణ సంపన్నుడరా.
చూడలేని వాడనురా బహుగుణ సంపన్నుడరా.
ఒరే సేవక,
బుడకాయ.
అయ్యా, నీ యొక్క నామము, నీ యొక్క పూర్వస్థితి, నీ సవిస్థానం విన్నవించు స్వామి.
నేను శృంగబేరణపురం యందు మా గ్రామము. ఈ గంగానది ఒడ్డునే గలదు. ఈ గంగానది ఒడ్డున నివసించేవారము మేము. ప్రతిరోజు ప్రొద్దున చేపలకు పోయి చేపలు పట్టి నా భార్య అయిన సరళకు ఇచ్చి నేను నావ నడుపుతూ ఇక్కడికి వచ్చిపోయే పాదచారులను ఈ గంగానది దాటించదనురా.
ఈ యొక్క గంగా నది వచ్చేపోయేటి వారిని దాటించుకుంటూ చేపలు పట్టుకొని జీవనాధారం గడిపేటి వాళ్ళు భూముల వాళ్ళ బెస్తవాన్ని.
అవును.
నీ పేరు?
గుహుడని అందురు.
నీ యొక్క భార్య పేరు?
సరళ అందురు.
ఇప్పుడు ఎటు పోయింది?
సరళ, నేను పొద్దున్నే చేపలు తెచ్చి నా సరళను చేపలమ్మడానికి పంపించింది.
మరి ఎక్కడో రాగిందో.
సరళ, ఓ సరళ, పొద్దు పోయిందే సరళ.
మర్రి చెట్టు కింద ఆగినట్టుంది. ఇవాళ మర్రి చెట్టు కింద ఆగినట్టున్నది.
ఎక్కడ పోయింది? పొద్దు పోయిందే సరళ. సరళ, పొద్దు పొద్దున పోయింది, ఇంకా ఇంటికి రాలేదు. ఏమేస్తున్నావే సరళ? సరళ, ఏమయ్యా, మీకు ఎవరికైనా కనబడిందా మా సరళ?
కనిపించింది, కనిపించింది తాళ్ళల్లా.
ఏమయ్యా, ఎవరికైనా కనబడ్డదానయ్యా సరళ?
ఓరయ్యా, నా ముద్దుల పెనిమిటి.
మొగడా.
వస్తున్నా వస్తున్నారా నా ముద్దుల పెనిమిటి. వస్తున్నా వస్తున్నారా నా అందాల చిన్నోడా. వస్తున్నా వస్తున్నారా అందాల చిన్నోడా. వస్తున్నా వస్తున్నా అందాల నా పెనిమిటి.
వస్తున్నా వస్తున్నారా నా చిన్ని తనయ,
వస్తున్నా వస్తున్నారా నా చిన్ని తనయ,
వస్తున్నా వస్తున్నారా నా ప్రాణేశ.
వస్తున్నా వస్తున్నారా నా ప్రాణేశ.
ఒరయ్యా నా పెనిమిటి, చేపలు పట్టుకొని ఇలా పోనే లేదు, రా రా అని పిలుస్తూనే ఉన్నావు, చేపలు పోలేదు. నేను తిరిగి తిరిగి నా కాళ్ళన్నీ పోయినాయి, తలంతా పోయింది, ఎండలో తిరిగి వస్తున్నా. ఎండలు ఎండ బగబగా మండుతున్నాయి, 46 43 డిగ్రీస్ ఉన్నది. ఈ ఎండలను పోయి వచ్చేదను, నువ్వు చల్లగా చేపలు పట్టి ఇచ్చావు పొద్దున, ఎండకంతా పోయి వచ్చి అలసిపోయాను. ఏమిటి నీ విన్నపం చెప్పుము.
కూళ్ళ రాజన్న
పొడి చేస్తా, ఏం చేస్తున్నావు?
నేనేమంటున్నా,
దూరం ఉండి మాట్లాడు.
కూళ్ళ రాజన్న రమ్మన్నాడట పోయింది.
ఏమంటివి?
జిల్ల రాజన్న రమ్మను కదా అప్పుడు.
ప్రొద్దు ప్రొద్దున పోయి నువ్వు సరళ, పొద్దు ఊకేదాకా రాలేదు. ఏమి చేస్తున్నావు అక్కడ? నంగనాచి మాటలాడకే నాతోటి నీవు, నంగనాచి మాటలాడకే నాతోటి నీవు, కంకు బొంకు మాటలెందుకే నాతోటి నీవు, చేపలమ్మ పోయి నీవు ఏమి చేయుతున్నావు? చేపలమ్మ పోయి నీవు ఏమి చేయుతున్నావు? చేపలమ్మ పోయి నీవు ఏమి చేయుతున్నావు? నంగనాచి మాటలాడకే నాతోటి నీవు. వస్తే సరళ, ప్రొద్దున ప్రొద్దున పోయి ఏమి చేస్తున్నావు నువ్వు? అక్కడ ఏమైనా చేస్తున్నావా ఏమి? లేదా ఎవరితోనైనా కులుకుతున్నావా ఏమి?
ఓ నీ నావు నరక నీ దుంప తెగ,
ఏ పాపం వచ్చిన
ఏమిరా చెయ్యి,
నీ నావు నరక నీ దుంప తెగ. నేను చేపలు అమ్మటానికి పోయిని.
చంపేస్తా.
ఇప్పుడు ఏమంటన్నదని చెప్పామని కొడుతున్నవే
ప్రొద్దు ప్రొద్దున్నే ఏ చేది
అన్నా.
పొడి చేస్తా వర్ష బట్టి.
ఒక్కటి నువ్వు దూర పని నేను దూర పని అన్నా. అన్నా మనము ఎంతో ఆనందంగా మెదిలినాం.
మనమంటే నువ్వు నన్ను పొందుతారా? పొడి చేస్తా వర్ష బట్టి.
గట్ల కాదే ఇప్పుడు నేను
అంత మాటలాడబోకురా నా అయ్య నీవు, మట్టుల నిందించబోకురా నా అయ్య నీవు. చేపలు చేపలు అంటూ ఎంత తిరిగినా గాని, చేపలు చేపలు అంటూ ఎంత తిరిగినా గాని చేపల బలు తీసుకోలేదు నా ముద్దులయ్యా.
ఏమంటివే సరళ?
నాయన, నా ముద్దుల పెనిమిటి, నేను చేపలు అమ్మటం కోసము ఎంతగానో కష్టపడి తిరుగుతున్నాను. నేను చేపలు అమ్ముట తెలుసు కానీ మరే ఏ పాపం తిరగదాన్ని, ఏ పాపం కూడా ఎరగలేదు. నా మాట నమ్ము.
మారు మాటలాడబోకుమా నాతోని నీవు,
మారు మాటలాడబోకుమా
మారు మాటలాడబోకుమా నాతోటి నీవు,
మారు మాటలాడబోకుమా
అబద్ధాలు ఆడబోకుమా నాతోటి నీవు.
అబద్ధాలు ఆడబోకుమా
ఎన్ని నాళ్ళు లేని మాట ఇప్పుడిటల పలికితివి,
ఎన్ని నాళ్ళు లేని మాట ఎప్పుడిటో పలికితివి,
ఎన్ని నాళ్ళు లేని మాట ఇప్పుడిటల పలికితివి.
ఎన్ని నాళ్ళు లేని మాట ఎప్పుడిటో పలికితివి.
మారు మాటలు ఆడబోకుమా నాతోటి నీవు,
మారు మాటలాడబోకుమా నాతోటి నీవు,
అబద్ధాలు ఆడబోకుమా నాతోటి నీవు.
అబద్ధాలు ఆడబోకుమా నాతోటి నీవు.
సరళ, నాతోని మారు మాటలాడి అబద్ధాలు ఆడుతున్నావు. ఇన్నాళ్ళు లేని మాటలు ఇప్పుడే మాట్లాడుతున్నావు. తప్పులు చేస్తూ తప్పుగా తిరుగుతున్నావు.
అటువంటిగా నిదాదురా నాయ్య నేను, అట్టుల నిందించబోకురా నాయ్య నీవు, అనరాని మాటలనకురా నాయ్య నీవు. అవ్వయ్యా తోడు నేను సత్యం పలుకుతుంటే అనరాని మాటలనకురా నాయ్య నీవు. ఇంటి నిందలయ్యబోకు సత్యవంతురాల నేను, అటువంటి దాన్ని కాదురా నాయ్య నేను, అట్టుల నిందించబోకురా నాయ్య నీవు.
సరళ, ఏమో నాకు నిన్ను చూస్తే ఈ మధ్య నమ్మబుద్ధి కావడం లేదు. మాటలు తప్పించుకు తిరుగుతున్నావు.
నేను ఏ పాపం ఎరగని దాన్ని అయ్యప్ప తోడేసి చెప్తున్నాను.
నిజంగా చెప్పు.
నేను ఎటువంటి పాపం ఎరగలేదు, నన్ను నువ్వు నమ్ము.
ఓ మీ అయ్యవ తోడని అంటుంటివా? సరే నిన్ను నమ్మిది గాని ఓ సరళమ్మ, సరే నిన్ను నమ్మిది గాని ఓ సరళమ్మ, సాయంత్రం ఎందుకాయనే ఓ సరళమ్మ, సాయంత్రం ఎందుకాయనే ఓ సరళమ్మ, ఆలస్యమెందుకాయనే ఓ సరళమ్మ, కన్నద్దము తెచ్చి నీవు సరసమాడదానావు, కద్దన్నము తెచ్చి నీవు సరసమాడదానావు, ఈనాడెందుకు నీవు దిగులుతోని ఉన్నావు? సరే నిన్ను నమ్మితి గాని ఓ సరళమ్మ. సరళ, ఓ మేము మీ అమ్మతోడు నాన్నతోడు అన్నావు కానీ నమ్మితిరి గాని మరి అలా ఇంత ఆలస్యం ఎందుకైనది? ఆ దిగులుగా ఎందుకున్నావు? ఏమైనా జరిగి
అట్టి సంగతులు చెప్పెదా నాయ్య నీకు, ఆలకించి నన్ను బ్రోవుమా నాయ్య నీవు. అట్టి సంగతులు చెప్పెదా నాయ్య నీకు, ఆలకించి నన్ను బ్రోవుమా నాయ్య నీవు. ఎవ్వారో రాజులట రామ లక్ష్మణులాట, ఎవ్వారో రాజులట రామ లక్ష్మణులాట, తన తండ్రి మాట విని వనవాసం వెళ్ళిరట, తన తండ్రి మాట విని వనవాసం వెళ్ళిరట. ఓ నా నాయుదొరా, అట్టి సంగతులు నువ్వు చెప్పమంటున్నావు కదా.
ఓ సరళ చెప్పు.
ఈ బాధంపెళ్ళీ గ్రామం నందు గ్రామ ప్రజలందరూ నీ చేపలు తీసుకోకపోవడానికి కారణం ఏమిటనగా, ప్రజలు విన్నపించింది, ప్రజల నోట తెలుసుకున్నది
అవును. చెప్పు.
రాజులంట రామలక్ష్మణులంట వాళ్ళు వాళ్ళ తండ్రికి ఇచ్చిన మాట ప్రకారంగా వనవాసం వెళ్ళుచున్నారట. అయితే ఈ బాధతోని గ్రామస్తులందరూ చేపలు కొనుటకు బాధాకరంగా ఉంది, మేము చేపలు తినలేదని చేపలు కొనపోవడంతో నాకు తిరిగి తిరిగి ఆలస్యమైనది కాక.
ఓహో, మనము కూడా శ్రీరామచంద్ర వారి పేరు విన్నాము కానీ ఎప్పుడు చూడలేదు సరళ. మనము కూడా శ్రీరామచంద్రుల వారి పేరు విన్నాము, చాలా సత్యవాక్కు పరిపాలకుడని, కానీ మనము కూడా చూడలేదు కదా.
అవును.
అయ్యో నా రామచంద్ర, అయ్యో నా రామచంద్ర నా,
అయ్యో
అయ్యో నా రామచంద్ర నా అయ్య నీకు ఇంత కష్టమేలగలిగెను నా తండ్రి నీకు, ఇంత కష్టమేలగలిగెను జగమేలే దురవాణి జగమెల్లా పొగడేరు, జగమెల్లే దొరవాణి జగమెల్లా పొగిడేరు.
హలో, ఎడరా పడుకున్నావా?
అయ్యో, ఆ శ్రీరామచంద్రుల వారికి ఇంత కష్టం జరిగిందా?
ఇప్పుడే స్టేటస్ చూస్తున్నా, ఇప్పుడే పడుకున్నా.
ప్రాణేశ్వర, అటు చూడుము.
ఎట్లా నమ్మాలరా నేను?
అదిగదిగో అటు చూడుమా నాయ్య నీవు.
ఎవరు?
అదిగదిగో అటు చూడుమా నాయ్య నీవు. అదిగదిగో అటు చూడుమా నాయ్య నీవు. వారెవరో వచ్చుతున్నారు నా స్వామి వారు. వారెవరో వచ్చుతున్నారు నా స్వామి వారు. తీరుల వలె.